వైసీపీలో నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుపై కసరత్తు కొనసాగుతోంది. తొలి విడతలో 11 సెగ్మెంట్లలో మార్పులను ఇవాళ విడుదల చేసే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 30 నియోజకవర్గాల్లో మార్పులుండే అవకాశం ఉంది. మరోవైపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గాల ఇన్ఛార్జీలపై వైసీపీ స్పష్టతకు వచ్చినట్లుగా తెలుస్తోంది. జగ్గంపేట తోట నరసింహం, పిఠాపురం వంగా గీత, పత్తిపాడు పర్వత జానకిదేవి లేదా పరుపుల సుబ్బారావు, రాజమండ్రి సిటీ మార్గాని భరత్, రాజమండ్రి రూరల్ చెల్లిపోయిన వేణు, రామచంద్రాపురం పిల్లి సుభాష్ చంద్రబోస్ కొడుకు సూర్యప్రకాష్, పి గన్నవరం విజయవాడ డీసీపీ మేకా సత్యబాబు భార్య మేకా రమాదేవి, అమలాపురం విశ్వరూప్ కొడుకు శ్రీకాంత్కిచ్చే అవకాశం ఉంది. పెద్దాపురం దవులూరి దొరబాబు, రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి, కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు, కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, తుని దాడిశెట్టి రాజా, అనపర్తి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి, రాజానగరం జక్కంపూడి రాజా, మండపేట తోట త్రిమూర్తులు, కొత్తపేట చిర్ల జగ్గిరెడ్డి, రాజోలు రాపాక వరప్రసాద్, ముమ్మిడివరం పొన్నాడకు ఇవ్వనున్నారు. వైసీపీలో నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుపై అయితే వైసీపీ కసరత్తు చేస్తోంది. తొలి విడతలో 11 సెగ్మెంట్లలో మార్పులను ఇవాళ విడుదల చేసే అవకాశం ఉంది. మరింత సమాచారం మా ప్రతినిధి రెహానా మనకు అందిస్తారు. రెహానా.
అక్షయ, వైసీపీలో మనం చూసుకున్నట్లయితే తాడేపల్లి క్యాంప్ కార్యాలయం దగ్గర పొలిటికల్ హీట్ రోజు రోజుకు పెరుగుతోంది. ఆ నియోజకవర్గాల మార్పుల నేపథ్యంలో నాయకుల రాక పోక అనేది ఆసక్తికరంగా ఉత్కంఠతను రేపుతుంది. ఈ ఉదయం నుంచి మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భీమవరం జిల్లా పర్యటనకు వెళ్లారు. దీంతో మధ్యాహ్నం నుంచి నాయకులు, ఎమ్మెల్యేలు క్యూ కడతా ఉన్నారు. కొంతమంది వివిధ పనుల మీద వస్తుండగా కొంతమంది మాత్రం ఈ మార్పులు చేర్పుల నేపథ్యంలో తమకు స్థానం కల్పించాలని, మరొకసారి అవకాశం ఇవ్వాలని అభ్యర్థించడానికి, మరికొంతమంది తమకు స్థాన చలనం ఉందా లేదంటే నియోజకవర్గాల్లో తమకు ఖచ్చితంగా మళ్లీ గెలుచుకొస్తాము అని కన్విన్స్ చేసే ప్రయత్నాలు, ఇలా వివిధ కారణాల రీత్యా ఇక్కడికి వస్తా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం కొద్దిసేపటి క్రితం బాలినేని శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ప్రకాశం జిల్లాలో కొన్ని సెగ్మెంట్లకు సంబంధించి కొంత స్పష్టత రావాల్సి ఉంది. 4-5 నియోజకవర్గాలకు సంబంధించి అటువైపు గిద్దలూరు, అదేవిధంగా దర్శికి సంబంధించి ఇప్పటికే స్పష్టత వచ్చింది. బూచేపల్లికి స్థానం ఇస్తున్నట్టుగా స్పష్టమవుతా ఉంది. అదేవిధంగా మరికొన్ని ఎర్రగొండపాలెం ఇలా 3-4 నియోజకవర్గాల్లో స్పష్టత రావాల్సి ఉంది. అయితే కొద్దిసేపటి క్రితం బాలినేని తిరిగి క్యాంపు కార్యాలయం నుంచి వెళ్లిపోయారు. అదేవిధంగా హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ కూడా ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. మాధవ్కి ఈసారి అవకాశం లేదు, టికెట్ అవకాశం లేదనేది పార్టీ అధిష్టానం నుంచి మనకు అందుతున్న సమాచారం. ఇక ఇటువైపు చూసుకున్నట్లయితే మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించి కూడా రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి వచ్చారు. అదేవిధంగా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కూడా ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. మైలవరం నుంచి వసంత పోటీ చేయనని కొద్ది రోజుల క్రింద ప్రకటించడం, అదేవిధంగా నిన్న సీఎంతో భేటీ అనంతరం ఆయన కన్విన్స్ అయినట్టుగా తెలుస్తుంది. పార్టీ పెద్దలతో మాట్లాడిన మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మైలవరం నుంచి కొంత స్థానికంగా నియోజకవర్గంలో ఆయనకు జోగి రమేష్ కి మధ్య కొద్ది కాలం నుంచి వర్గ విభేదాలు, గ్రూప్ తగాదాలు ఉన్నాయి. అయితే వాటన్నిటిని మేము సరిచేస్తాము, మైలవరం నుంచి మళ్లీ బరిలో నువ్వే ఉండాలి అని హైకమాండ్ కోరినట్లు వసంత దానికి అంగీకరించినట్టుగా సమాచారం అందుతుంది. ప్రస్తుతం మరొక దఫా మైలవరం నుంచి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. అదేవిధంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి కూడా ప్రస్తుతం క్యాంపు ఆఫీస్కి వచ్చారు. నియోజకవర్గంలో ఎవరిని పెట్టాలి అనేది కూడా ఒక కసరత్తు జరుగుతుంది. ఎమ్మిగనూరుకు సంబంధించి చెన్నకేశవరెడ్డి వయసు మీరడం, ఆయనకు ఇప్పటికే 82 ఏళ్లు రావడంతో ఆయనకు ప్రత్యామ్నాయంగా మరొకరిని బరిలో పెట్టాలని పార్టీ ఆలోచిస్తుంది. అయితే చెన్నకేశవరెడ్డి కుమారుడిని పెట్టాలా లేదంటే బుట్టా రేణుక, మాజీ ఎంపీ బుట్టా రేణుకను పెట్టాలా అనేది ఆలోచిస్తుంది. అయితే నియోజకవర్గంలో అయితే చెన్నకేశవరెడ్డికే పట్టుంది. ఆయన సహకారం లేకుండా మరొక అభ్యర్థిని పెట్టే అవకాశం లేదనే నిర్ణయానికి వచ్చిన పార్టీ హైకమాండ్ చెన్నకేశవరెడ్డికే ఆప్షన్ ఇచ్చినట్టుగా, ఎవరిని పెట్టాలనేది మీరే చెప్పండి అని ఆయనకి ఆప్షన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి తుది నిర్ణయం జరగాల్సి ఉంది. నిన్న వచ్చిన చెన్నకేశవరెడ్డి మరొకసారి ఇవాళ కూడా వచ్చారు. సీఎంతో భేటీ అనంతరం ఎమ్మిగనూరు సెగ్మెంట్ కి సంబంధించి కూడా కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది అక్షయ. ఇక అటువైపు గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా దాదాపు వారం రోజుల నుంచి కసరత్తు జరుగుతుంది. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పలు నియోజకవర్గాలకు సంబంధించి పార్టీ ఇప్పటికే స్పష్టత వచ్చింది ఎవరిని బరిలో పెట్టాలని. ఈ పేర్లు ఒకసారి మనం చూసుకున్నట్టయితే జగ్గంపేట నుంచి తోట నరసింహం, అక్కడ జ్యోతుల చంటిబాబు ఉన్నారు. ఆయన పక్కకు ఆయనకి అవకాశం దక్కలేదు. దాని ప్లేస్ లో తోట నరసింహం వచ్చారు. ఆయనకు జ్యోతులకు కొంచెం అసంతృప్తి వ్యక్తం చేసినా కూడా తాజాగా ఇవాళ మాట్లాడినప్పుడు ఆయన పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి ఆయన పనిచేస్తానని వెల్లడించడం జరిగింది. అంటే జగ్గంపేటలో అసంతృప్తిని పార్టీ కన్విన్స్ చేసినట్టు, కంట్రోల్ చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇక పిఠాపురం నుంచి వంగా గీత ఎంపీ వంగా గీత పేరు దాదాపుగా ఖాయమైపోయింది. అక్కడి నుంచి ఉన్న పెండల దొరబాబు దాదాపు పక్కకు వెళ్లినట్టే. ఇక ప్రత్తిపాడు నుంచి రెండు పేర్లు ఆప్షన్ కి సంబంధించి కొంత స్పష్టం లేదు. పర్వత జానకిదేవి లేదంటే వరుపుల సుబ్బారావు, ఈ రెండిట్లో ఒక పేరును ఖరారు చేసే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్ ఎంపీగా ఉన్నారు. ఆయన రాజమండ్రి ఎంపీగా ఆయన పేరు దాదాపుగా ఖాయమైపోయింది. ఇక రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన వేణు ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఆయనను రామచంద్రపురం నుంచి రాజమండ్రి రూరల్ కి మార్చారు. ఇక రామచంద్రపురంలో ఎంపీ, రాజ్యసభ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుని ఈసారి బరిలో పెట్టే ఆలోచనలో పార్టీ హైకమాండ్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన కుమారుడు సూర్యప్రకాష్ పేరు దాదాపుగా ఇక్కడ నుంచి ఖాయమైపోయింది. ఇక పి గన్నవరం నుంచి చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న మోకా సత్యబాబు సతీమణిని పి గన్నవరం నుంచి బరిలో పెడతారని మనకున్న సమాచారం. ఇక అమలాపురం నుంచి చూసుకున్నట్లయితే మంత్రి పినిపే విశ్వరూప్ కుమారుడు డాక్టర్ శ్రీకాంత్ ఆయన బరిలో పెట్టే ఆలోచనలో పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ పేరు కూడా దాదాపుగా ఖాయమైనట్టుగా మనకు సమాచారం. ఇవి మాత్రం మార్పులకు సంబంధించి. ఇక సేఫ్ గా ఉన్న సెగ్మెంట్స్ మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే రంపచోడవరం, కాకినాడ రూరల్, అదేవిధంగా కాకినాడ సిటీ, తుని, అనపర్తి, రాజానగరం, మండపేట, కొత్తపేట, రాజోలు, ముమ్మిడివరం ఈ సెగ్మెంట్స్ లో ఇప్పుడు ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు లేదా ఇన్ఛార్జీలు వాళ్ళని యథాతథంగా కొనసాగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ రెండు యథాతథంగా కొనసాగించే దాంట్లో మనం చూసుకున్నట్లయితే ఎవరైతే త్రిమూర్తులు వీళ్ళు గత 2 సంవత్సరాల నుంచి ఇన్ఛార్జిగా ఉన్నారు, వాళ్ళని కొనసాగించే అవకాశం కనిపిస్తుంది.
ఓకే
మొత్తం మీద అయితే ఇవాళకి ఒక 10 లేదా 11 అసెంబ్లీ సెగ్మెంట్లపై తుది నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. అక్షయ.
okay Rehana.